నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుస క్రమంలో ఎన్నికల హామీలను అమలు చేయాలని సంకల్పంగా నిర్ణయించుకుంది. మరి ఇప్పటికే పెన్షన్లు అందజేశారు. ఇప్పుడు కొత్తగా ఇసుక విధానం, ఉచిత ఇసుక విధానాన్ని మరందరూ కూడా భావించినట్టుగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఉచితంగా ఇసుక సామాన్యుడి ముంగటికి ఇసుక అందుబాటులో తీసుకొస్తామని చెప్పి గత ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ప్రజలకి హామీ ఇచ్చారు. మరి కూటమి అధికారంలో రాగానే ఇవాళ ఈ యొక్క ఇసుక, ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వం గత 2 రోజుల నుంచి స్టార్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్లో. మరి ఉచిత ఇసుక విధానం వల్ల ఇవాళ మొదటి రోజు ప్రజల్లో స్పందన వచ్చింది. మరి చాలా ఇసుక ర్యాంపుల్లో చాలామందికి కూడా కొంత ఇంట్రెస్ట్ కలిగింది. అంటే భవన కార్మికులకు కావలసినంత ఇసుక అందుబాటులో ఉంది అనేది బిల్డర్స్కి వాళ్ళందరూ కూడా ఒక శుభ పరిణామంగా భావించారు. కానీ మళ్ళీ దానికి ఒక కొత్త మెలికి పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇసుక ఉచితమే పేరు కానీ ర్యాంపుల దగ్గరికి వెళ్ళినప్పుడు శానిటైజ్ ఛార్జెస్ కానీ రవాణా ఛార్జెస్ కానీ ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే భరించి ఇసుకను పట్టుకెళ్ళాలి తప్ప మిగిలిన ఇసుక కొనాలని కూడా ఒక టన్ను కొనాలి లేదా 2 టన్నులు కొనాలంటే రేటు దానికైతే పర్టికులర్గా ఫిక్స్ చేయకుండా అది మాత్రం ఉచితంగా ఇస్తూ సేనరీ ఛార్జెస్, రవాణా ఛార్జెస్ ఇక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరం ఇసుక వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ, అక్కడ నుండి ఆ ర్యాంప్లో ఫీజు కట్టి ఇసుకుని వాళ్ళకి కావాల్సిన ఎంత కావాలో అంత వాళ్ళు లోడ్ చేసుకోవాలి. మరి దీని మీద రకరకాల విమర్శలు వస్తున్నాయి. మరి 1384 రూపాయలు అవుతుంది శానిటైజ్ ఛార్జెస్ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ర్యాంప్ నుండి బయటికి వెహికల్ వెళ్ళాలంటే. మరి ఉచితమైన పేరు ఎందుకు వాడారనేది ప్రతిపక్షాల నుంచి వస్తున్న విమర్శలు. మరి డబ్బులు ఏమీ తీసుకోకుండా అయితేనే కదా ఉచితం. శానిటైజర్ ఛార్జీ ప్రభుత్వం భరించాలి, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ప్రభుత్వం భరించాలన్నప్పుడు ఉచితం అనే పదం మాత్రం వాడాలి తప్ప ఉచితం అని పేరు చెప్పి శానిటైజర్ ఛార్జెస్ వసూలు చేస్తే ఉచితం ఎలా అవుతుందనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి విమర్శలు వస్తున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి ఉచిత ఇసుక అనగానే సామాన్యుడు కూడా ఉచితంగా ఇసుక వస్తుంది కాబట్టి వాళ్ళ ఇంటి నిర్మాణానికో లేదంటే ఇంకొక ఏదైనా వాళ్ళ భవన ఇళ్లకు సంబంధించిన నిర్మాణానికి మాత్రం ఇసుక చాలా అత్యవసరం అవుతుంది. కాబట్టి మధ్యలో అయిపోయిన ఇళ్ల నిర్మాణానికి ఇసుక ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి ఉచితం అనగానే అందరూ కూడా వెళితే రేవుల దగ్గరికి వెళ్తే బిల్లులు చెల్లించి మాత్రమే ఇసుక తెచ్చుకోవాలన్నప్పుడే కొంతమంది వెనక్కి తిరిగి వచ్చిన సందర్భాలు. మరి ఉచిత ఇసుక విధానం అనే పేరులో ప్రభుత్వం ఉచిత ఇసుక అంటుంది, కానీ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు ఉచిత పేరుతో ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచన చేస్తుందని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రభుత్వం దీన్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తుంది. సీనరేజ్ ఛార్జెస్, రవాణా ఛార్జెస్ చెల్లించాలని చెప్పి ముందే చెప్పామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరి అయితే ఇప్పుడు గందరగోళం ఏంది నడుస్తుంది? ఉచిత ఇసుక విధానం పైన ప్రస్తుతం గందరగోళం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి కొన్ని రోజుల పాటు అంటే ఒక 1 క్రోర్ టన్, 1 కోటి టన్నుల ఇసుక ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఆ కోటి 1 కోటి టన్ను ఇసుక వెళ్ళటం అంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి కొంత వెసులుబాటు అవకాశం ఉంది. కానీ బిల్లులు రేవులు ఇసుక ర్యాంపుల్లో బిల్లులు కలెక్ట్ చేసే విధానం పట్ల కొంత ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరి దీన్ని ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది? మరి ప్రతిపక్షాలు రాజకీయంగా చూస్తే అధికార ప్రభుత్వం మాత్రం ప్రజలకి గత 5 ఏళ్లలో ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడ్డారు, భవనాల నిర్మాణాలు ఆగిపోయి మధ్యలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. కాబట్టి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టిందని చెప్పి టీడీపీ ప్రభుత్వం చెప్తుంది. మరి దీని మీద ఇప్పుడు గత 2 రోజుల నుంచి మిశ్రమ స్పందన వస్తుంది. మరి ప్రభుత్వం ఆలోచించిన విధంగా ఉచిత ఇసుక విధానంపై ప్రజల నుండి సానుకూలత అనుకున్నంతకు వచ్చిందా రాలేదని కూడా ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం అంచనా వేస్తున్నట్టు తెలిసింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.